Welcome to G9 News. జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం పురస్కరించుకుని పోలవరం అటవీ శాఖ రేంజర్ ఎస్కే ఓలి ఆధ్వర్యంలో అటవీ అమరవీరులకు నివాళులు అర్పించారు. వారి కార్యాలయం నుండి ఏటిగట్టు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారి ఒలి మాట్లాడుతూ, అటవీ శాఖలో ఉద్యోగం చేస్తూ విధి నిర్వహణలో వన్య ప్రాణాల చేతుల్లో, స్మగ్లర్ల చేతుల్లో ప్రాణాలు కోల్పోయినటువంటి ఉద్యోగులను యొక్క త్యాగాలను, సేవలను గుర్తు చేసుకోవడానికి సెప్టెంబర్ 11న అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ అధికారులు deputy ranger A Suribabu, deputy ranger officer Meenakshi, beat ఆఫీసర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
విధి నిర్వహణలో చనిపోవడం జరుగుతుంది. వారిని గుర్తించుకొని భారత ప్రభుత్వం ఈ రోజున అటవీ అమరవీరుల దినోత్సవం జరుపుకోమని చెప్పి ఇవ్వడం జరిగింది. కావున ఈరోజు మేము ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోలవరం నందు డిఎఫ్ఓ గారు ఏలూరు వారి ఉత్తర్వుల మేరకు ఈ రోజున ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
ఈరోజు జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం సందర్భంగా అటవీ శాఖలో ఉద్యోగం చేస్తూ ప్రాణాలు కోల్పోయినటువంటి ఎందరో సిబ్బందికి ఘనమైన నివాళిని ఈ రోజున పోలవరం రేంజ్లో అర్పించడం జరిగింది. Thank you.
ఈ రోజు జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం సందర్భంగా పోలవరం రేంజ్ ఆఫీస్ నందు అటవీ అమరవీరులందరికీ ఘన నివాళులు అర్పించడమైనది. Thank you.